నమస్తే, welcome to BRK. నేను మిరిషి. మన తెలుగు నెలలలో చాలా పవిత్రమైనటివి కొన్ని నెలలు ఉంటాయి. అందులో భాగంగా శ్రావణ మాసం. శ్రావణ మాసం అంటే ఆడవారికే కాదు, ఎంతోమందికి పూజలు, వ్రతాలు, హోమాలు ఇలా ఎన్నో జరుపుకుంటారు. అంటే శుభ సూచికానికి శ్రావణ మాసంలో ఉండేది చాలా ప్రత్యేకత ఉంటుంది. అందులో varalakshimi vratham అని, రాఖీ పౌర్ణమని, ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి. వీటన్నిటిలో అసలు శ్రావణ మాసంలో ఉండే ప్రత్యేకత ఏంటి, అసలు శ్రావణ మాసంలో ఏమేమి జరుపుకుంటారు, శ్రావణ మాసంలో వచ్చే పండుగల విశిష్టత గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ జగద్గురు పీఠం చైర్మన్ అండ్ వారసురాలు మైలవరపు నాగమణి గారు. వారిని అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అండి.
మరి ఇంకో విషయం తీసుకున్నట్టయితే అమ్మ, నేను విన్నది అంటే చాలామంది ఆడవాళ్ళు ఏంటంటే పట్టు చీరలు ధరిస్తారు. పట్టు చీరలు ధరించిన క్రమంలో ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కానీ అక్కడ కానీ కొంతమంది ఏంటంటే మాంసాహారాన్ని భుజిస్తూ ఉంటారు.
అవును.
మాంసాహారం భుజించే క్రమంలో అది అనేది ఒక్కో టైంలో ఆ చీర మీద పడ్డం కానీ అది అది జరుగుతూ ఉంటుంది. అంటే ఆ పట్టు చీరలో సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపాన్ని ఆచరించి పెడతారు అని విన్నాను, అది నిజమే అంటారా?
<laughs> చాలా మంచి మాట మీరు మాట్లాడారు, అడిగారు. ఏదైనానండి నూతన వస్త్రంలో లక్ష్మీదేవే ఉంటుంది. లక్ష్మీదేవిగానే భావించి ఏ నూతన వస్త్రం కట్టుకున్నా కూడా మనం ఏ దేవి దేవత దగ్గరైనా పెట్టి ఆవిడ యొక్క ప్రసాదంగా మనం కట్టుకోవాలి. కానీ నూతన వస్త్రం వచ్చింది, కొత్త బట్టలు కొనుక్కున్నామని మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ పిల్లలు కానీ నూతన వస్త్రాలు కొనుక్కోగానే అట్లాగే మనం ధరించడం అనేది తప్పు పని. మీ ఇంట్లో దేవుడి ఫోటోనే ఉండొచ్చు, లేకపోతే విగ్రహాలే ఉండొచ్చు, దేవతా మందిరమే ఉండొచ్చు. మీరు ఏం చేయాలంటే నూతన వస్త్రాల్ని మగవాళ్ళ బట్టలైతే చక్కగా మహావిష్ణువుకో, శివుడికో, వెంకటేశ్వర స్వామికో మీకు ఇష్ట దైవానికి అక్కడ కొద్దిగా ఆ నూతన వస్త్రాలకి చిటికెడు పసుపు పెట్టాలి. పసుపు పెట్టి ఆ దేవుడి పటాల దగ్గర పెట్టి, స్వామి నీకు సమర్పిస్తున్నాము నీ ప్రసాదము అని చెప్పి ఒక నిమిషం ఉంచి ఆ నూతన వస్త్రాల్ని మనం కట్టుకోవటం వల్ల మనకి క్షేమము. అదొకటి. నూతన వస్త్రాలు కట్టుకునేటప్పుడు ఎప్పుడైనా తిథి వార నక్షత్రాలు మంచి చెడు లేకుండా చూసుకుని మటుకు కట్టుకోకూడదు.
ఓకే.
కాబట్టి ఆడవాళ్ళు కూడా మీరు ఏదైనా చీరా జాకెట్ కుట్టించుకున్నారు, అమ్మవారి దగ్గర పెట్టండి. పెట్టి అమ్మ నీదే ప్రసాదం అని కట్టుకోండి. అది మంచి పద్ధతి. తర్వాత ఇందాక మీరు అడిగినట్టు ఏదైనా విందులు వినోదాలకు వెళ్ళినప్పుడు పట్టు చీర మీద అటువంటి పదార్థాలు ఏమన్నా మనం తినవలసి వస్తే అటువంటి పదార్థాలే కాదు, కనీసం భోజనం కూడా చేస్తే ఆ వస్త్రాలు మళ్ళీ కట్టుకోవటానికి పనికిరావు.
ఓకే.
మళ్ళీ ఉతికి ఆరేసి మళ్ళీ ఇస్త్రీ చేసి కట్టుకోవాలి. ఉతికి ఆరేయిందే మళ్ళీ ఏ నోములకు కానీ వ్రతాలకు కానీ పూజలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదు, వాడరాదు. మళ్ళీ ఏదైనా ఫంక్షన్లకు కట్టుకుంటారా మీ ఇష్టం. సరే ఫంక్షన్లకు పెడతావు, ఒక పెళ్లి ఫంక్షన్కే పెడతావు, పెడితే నూతన వధూవరులకి నువ్వు అక్షింతలు వేయదలుచుకుంటే కదా! అక్కడ ఏదైనా నిన్ను ఏదైనా దీపం పెట్టమంటారు. లేకపోతే ఫంక్షన్‌లో ఏదైనా నీకు జ్యోతులు పట్టమంటారు. ఆ పెళ్లి ఫంక్షన్‌లో నువ్వు పాల్గొనాల్సొస్తుంది. ఇవే వస్త్రాలతో ఎళ్లి పాల్గొంటావా? కాబట్టి ఎప్పుడైనా మీరు అలాంటి పరిస్థితుల్లో తినవలసి వస్తే, ఒకవేళ మామూలు భోజనం చేయకొచ్చినా కూడా పనికిరాదండి పట్టుబట్టల మీద.
హ్మ్.
చేయాల్సి వస్తే ఆ వస్త్రాలు తడపవలసిందే, ఉతికి ఆరవేయాల్సిందే, ఇస్త్రీ చేసి మళ్ళీ కట్టుకోవాల్సిందే. <chuckles>
<chuckles> అంతే. ఇంకా ఈ మధ్య కాలంలో కొంతమందేంటంటే ఆడవారి విషయంలోకొచ్చేసరికి మంగళసూత్రాలకు బదులు అది నల్ల పూసలేసుకుంటూ ఉంటారు.
<clears throat>
అది కూడా చిన్న దారంలాగా ఏదో ఏసుకుంటూ ఉంటారు.
<clears throat>
అంటే అది కాకుండా, ఇది కాకుండా అవి కూడా ఏసుకోని సందర్భాల్లో కూడా నేను ఈ మధ్యలో చూస్తూ ఉన్నాను.
అవునండి. అవునండి.
అవును.
అవును.
అసలు నల్ల పూసలకుండే అర్థం ఏంటో ఒకసారి చెప్తారా?
నల్లపూసలు అనేవి దిష్టి.
దిష్టి.
నీకు కానీ, నీ భర్తకు గాని దిష్టి తగలకుండా ఉండటానికి.
హ్మ్.
ఒకవేళ విపరీతమైన దిష్టి నీకు కానీ, నీ భర్తకు గాని, నీ కుటుంబానికి గాని తగిలితే వెంటనే నల్లపూస చిట్లుతుంది. కాబట్టి నల్లపూస అనేది నీకు అంత రక్ష.
హ్మ్.
కాబట్టి తప్పకుండా నల్లపూసలు ధరించటం అనేది మంచి పద్ధతి.